నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని హత్యాచారం. ఈ సంఘటన దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మెడికోపై అమానుష దాడి ఎందుకు జరిగింది? కళాశాల మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ పొంతనలేని సమాధానాలు ఇస్తున్నాడు. అసలు ఈ వైద్య కళాశాలలో ఏవైనా సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయా? అది తెలుసుకున్నందుకే ఈ మెడికోపై హత్యాచార సంఘటన జరిగిందా? ఈ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్పై దాడి ఎందుకు జరిగింది? దాడి వెనుక కారణాలు ఏవి? సాక్ష్యాలు రూపుమాపడానికే ఈ దాడి జరిగిందా? దాడి వెనుక ఉన్న అదృశ్య శక్తులు ఏవి? ఇలా అర్థం కాని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో అనుమానాలు ఈ సంఘటన వెనుక మనకి గోచరిస్తున్నాయి. హత్యాచారం జరిగిన తర్వాత ఒక వ్యక్తి నేనే చేశాను, నన్ను ఉరితీయండి అన్నాడు. మొదట ఆత్మహత్య అన్నారు, తర్వాత హత్యాచారం అంటున్నారు. అసలు పోలీసుల తీరుపై న్యాయస్థానం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల దర్యాప్తు వెనుక ఉన్న అదృశ్య శక్తులు ఏవి? హత్యాచారం సంఘటన వెనుక వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ పెద్దల యొక్క హస్తం ఉందా? ఇలా అనేక అనుమానాలు, సందేహాలు. అందుకే సిబిఐ ఈ సంఘటనను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరింత లోతుగా దర్యాప్తు చేయవలసిన అవసరము ఉంది. వారి విచారణ కేవలం హత్యాచార సంఘటనకే పరిమితం కాకుండా మరింత లోతుగా కళాశాలలో ఏవైనా సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయా అనేసి దర్యాప్తు చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. వైద్య కళాశాలలో జరుగుతున్న సంఘ వ్యతిరేక కార్యకలాపాలు, వాటి వెనుక ఉన్న పెద్దల హస్తము బయట పెట్టవలసిన బాధ్యత సిబిఐ మీద ఉంది. నిజంగా అక్కడ అవయవాల వ్యాపారం జరుగుతుందా, లేక ఇతర మాఫియా కార్యకలాపాలు ఏవైనా జరుగుతున్నాయా? లోతుగా విచారణ చేయవలసిన బాధ్యత సిబిఐ మీద ఉంది. వారి విచారణ కేవలం కోల్కతా వైద్య కళాశాల మీదనే కాకుండా ఇతర అనేక వైద్య కళాశాలలు దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఇలాంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు ఇతర వైద్య కళాశాలలో కూడా జరుగుతున్నాయా లేదా అని సిబిఐ వారి దర్యాప్తును ఇతర వైద్య కళాశాలలు కూడా విస్తృతపరచవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.